కాకినాడ ఎన్ఎఫ్సిఎల్ రోడ్ కమ్మ కళ్యాణమండపం గూటంబర్గ్ చర్చ్ ప్రాంగణం వద్ద నాన్ వెజ్ టిఫిన్స్ మరియు చైనీస్ వంటకాలతో అందరికీ అందుబాటులో ఉండేటట్లు బి నాని ప్రియాంకలు ఏర్పాటు చేసిన యూవీస్ ఫుడ్స్ను ktc అధినేత డాక్టర్ ప్రవీణ్ చక్రవర్తి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ బి నాని ప్రియాంకలు మాట్లాడుతూ నాన్ వెజ్ టిఫిన్స్ మరియు చైనీస్ వంటకాలతో అందరికీ అందుబాటులో ఉండేటట్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఎంతో మందికి డాక్టర్ ప్రవీణ్ చక్రవర్తి విద్యాదాతగా అనాథ పిల్లలను అక్కున చేర్చుకుని చదువులు చెప్పించడం జరుగుతుందని, దేవుని దయతో ఆశీస్సులతో యూవీస్ ఫుడ్స్ ను ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి పాస్టర్ మచ్చ రవికుమార్, సివైఎఫ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ మూర్తిరాజు, పాస్టర్లు డేవిడ్ రాజు, విక్టర్ జంగా గగరిన్, పాల్ శ్రీనివాస్, జనసేన నాయకులు పాండ్రంకి రాజు, కో కో ప్రొప్రైటర్ కిషోర్ మరియు పాస్టర్లు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, వందనాలండి. ఆ, ఇప్పుడు ఓపెన్ చేసినటువంటి, దీన్ని ఇనాగ్రేట్ చేసినటువంటి మా సార్ ఎస్బిసి ktc అధినేత ఎస్ ప్రవీణ్ చక్రవర్తి గారు. ఈయన అనేక మంది పేదలకి ఉచితంగా వైద్య వైద్యాన్ని అలాగే ఉచితంగా విద్యని అందిస్తూ ఉన్నారండి. ఎంతో మంది పేద పిల్లలు మా దగ్గర చదువుకుంటూ ఉన్నారు. ఎంతో మంది పేద విద్యార్థులకి ఈయన ఉచితమైనటువంటి విద్యని, వసతిని కలగజేస్తున్నారు. సో ఎవరైనా పేద విద్యార్థులు ఉంటే వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అదే విధంగా ఎంతో మంది అనాథలకి కాకుండా హిందూ పేదలకి, నిరుపేదలకి ఎన్నో రకాలుగా సార్ అనే గారు హెల్ప్ సహాయం చేస్తూ ఉన్నారు. దూర ప్రాంతాల్లో, ఏజెన్సీ ఏరియాస్ లో కూడా మాకు బోర్వెల్స్ వేసి వాళ్ళకు కూడా నీటి సదుపాయాన్ని అందిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప- వా- ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనీసం చొక్క నీరు కూడా లేని చోట ఆయన అంత దూరంగా వెళ్ళి అక్కడ బోర్వెల్స్ వేసి ఎంతో మంది దాహాన్ని ఆయన తీరుస్తున్నారు. అదే రీతిగా అక్కడ ఉన్నటువంటి పిల్లల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఉన్నతమైన విద్యని ఆ, సారు అందిస్తూ ఉన్నారు. అందుని బట్టి సార్కి ఎంత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ఎస్బిసి ktc నుండి అనేక మంది విద్యార్థులు ఆ డాక్టర్స్ గా, ఇంజనీర్స్ గా ఈ రోజు రెడీ అయ్యి ఎన్నో ఎన్నో చోట్ల ఉద్యోగాలు కూడా చేస్తూ ఉన్నారు. సో రాబోయే రోజుల్లో ఇంకా అనేక మంది విద్యార్థులు ఈ విద్యా సంస్థల నుంచి రాబోతూ ఉన్నారు. మీ చోట ఎవరైనా సరే ఉంటే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి పిల్లల్ని మా ఎస్బిసి ktc లో జాయిన్ చేసి ఉన్నతమైన విద్యను అభ్- అభ్యసించేలాగా మీరు సహాయం చేయాలని కోరుతున్నాము. సో ఇందుని బట్టి ఓపెన్ చేసినందుకు సార్కి మరి ముఖ్యంగా మా యువి ఫుడ్స్ ద్వారా వందనాలు తెలియజేస్తున్నాము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.